ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు జంధ్యాల ఫుడ్స్.
టీ టైం ఉదయ్ గారు, ఆయన మీ ప్రత్యర్థిగా ఈసారి మీకు అగేన్స్ట్గా నిలబడిపోతున్నారు. అంటే ఇక్కడ పోటీ ఆయన కాపే, మీరు కాపే, కాపుకి కాపుకి మధ్య పోటీయా లేకపోతే ఆంటర్ప్రీనియర్ ఆంటర్ప్రీనియర్కి మధ్య పోటీయా ఇది?
నాకు తెలిసి నేను అలాగా ఆంటర్ప్రినర్ ఆంటర్ప్రినర్ కాపు కాపు, ఎందుకంటే ఈ నేను నా మూడు ఎలక్షన్స్లోనూ అదే రీతిలో ఆ ప్రత్యర్థులు ఉన్నారు, అంటే కాపు కాపువే. కానీ ఈసారి డిఫరెంట్ ప్రత్యర్థి. సో ఇవన్నీ ఏంటంటే ఇండివిజువల్ లెవెల్లో ఒక వ్యక్తుల వ్యక్తిత్వం బట్టి జరిగే పోటీగా నేను ప్రతి ఎలక్షన్స్లో చూస్తాను. ఎందుకంటే వ్యాపారం బ్యాక్గ్రౌండ్ అవ్వచ్చు, రకరకాల బ్యాక్గ్రౌండ్ అవ్వచ్చు, కులాల బ్యాక్గ్రౌండ్, అవన్నీ పక్కన పెడితే ఒక మనిషి యొక్క ఆలోచనలు, మనిషి యొక్క వ్యక్తిత్వం ట్రాన్స్లేట్ అయితే ప్రజలు మన్నలు పొందగలిగితే, ఓటర్స్ మన్నలు పొందగలిగితే మనకి విజయ అవకాశాలు పెరుగుతాయి. సో అలాగా నా మీద నాకున్న నమ్మకం, కాన్ఫిడెన్స్ నా క్యారెక్టర్ మీద, సో దాన్ని పణంగా పెట్టి నేను ఎలక్షన్స్లో ముందుకెళ్తున్నా.
అంటే ఉదయ్ గారి గురించి ఏం చెప్తారు అప్పుడు మీరు?
ఆయన కూడా ఆ విధంగా ముందుకెళ్ళగలిగితే, ఎందుకంటే బాగా పరిచయం.
పరిచయమా మీకు ఆయన? ఒక చిన్న బిజినెస్ మ్యాన్గా చూస్తారా మీరు? ఎట్లా చూస్తారా? అంటే మీరు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కాబట్టి
అంటే ఆయన ఒక సాటి ఆంటర్ప్రినర్గా చూస్తాను అంతే. మనం నేను చూడండి,
ఎలాంటి పోటీ అంటారు మరి ఆయన మీకు? గట్టి పోటీ అయినా లే అసలు పోటీ కాదా?
నాకండి నో మంచి పోటీ, నో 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 మంచి పోటీ ఇస్తారు. కానీ ఎందుకంటే ఇది జస్ట్ ఒక వ్యక్తుల మధ్యన పోటీ కాదు కదండి, ఇది పార్టీల విధి విధానాలు.
అంటే బే మీకు ఫస్ట్ కొంచెం ఎక్కువగా మీరు ఆలోచించింది పిఠాపురంలో పీకే గారు పోటీ చేయడం అనే దాని గురించి. అంటే ఎస్, మీకు అంటే మీరు ఒక ఎంపీగా పార్లమెంట్ అభ్యర్థిగా ఆయనకి మీకు ఎటువంటి సంబంధం లేనప్పటికీ కాపుగా సంబంధం ఉంటుంది. కాపు లీడర్ అంటే ఆయన ఫుల్ క్రేజ్లో ఉన్న కాపు లీడర్. ఇప్పుడు ప్రస్తుతం కాపు అంటే Janasena, Janasena అంటే కాపులాగా మారిపోయింది మొత్తం అంతా కూడా వ్యవస్థ. ఎవరిని అడిగినా మాట్లాడేది ఇదే. సో అక్కడ టీడీపీ నుంచి ఉన్న వర్మ గారిని మీరు బాగా మేనేజ్ చేసిండ్రు. ఏ విధంగా మేనేజ్ చేసిండ్రు అనేది మీకు బాగా తెలిసి ఉండాలి మరి, ఫైనాన్షియల్గానా ఎట్లా అని.
అంటే మేనేజ్ చేస్తే నాకు చేయాలి కదా.
సో అదే మరి మీకు చేయడానికే మేనేజ్ చేసిండ్రు అంటున్నా నేను.
లేదులేండి, ఇవాళ నాకు తెలిసి నేను చూసిందంతా వింటుంది కూడా Pawan Kalyan గారు పూర్తి స్థాయి బాధ్యతలన్నీ ఆయనకు అప్పచెప్పారని, ప్లస్ ఇవాళ వర్మ గారే ఆయన ఎలక్షన్ అంతా చేస్తున్నారని.
ఎగ్జాక్ట్లీ అదంతా కూడా ఇక్కడ మేనేజ్మెంట్తోనే జరిగిందనేసి.
లేదు లేదు లేదండి, అదంతా అసత్య ప్రచారం. ఏమండి ఏమండి నన్ను రాజకీయాలు ఇట్లాగే జరగచ్చు, ఇవన్నీ చాలా అసత్య ప్రచారాలు.
సార్ బేసిక్గా రాజకీయాలు ఇట్లే జరుగుతాయి సార్. చాలా పెద్ద ఆఫర్ ఇచ్చిండ్రట కదా మీరు మరి వర్మ గారికి.
వర్మ గారికి వై ఎందుకు ఆయనకే ఒక్కడికే ప్రత్యేకంగా వర్మ గారు కానీ
అదే చెప్పినా కదా సార్, టు మేనేజ్. ఇప్పుడు ఆయన ఏం చేస్తారంటే మీరు అన్నారు కదా Pawan Kalyan గారిని గెలిపియడం నాది.
అంటే మీరు కాదండి, మీరు ఈ క్వశ్చన్స్ అన్నీ నన్ను అడిగి ఏదో రకంగా నా నుంచి ఏదైనా కాంట్రవర్షియల్ మాట వస్తుందేమో చూస్తున్నారు తప్పితే వాస్తవ ఏంటి నేను మాట్లాడేదంతా, నేను మాట్లాడేవన్నీ వాస్తవాలు.
లేదు సార్, యాక్చువల్లీ అది విన ఇప్పుడు ఒకసారి మీరే వినండి సార్. లే లే బయట లేనిది వినిపించింది నేనైతే అడగను.
ఇప్పుడు
నేను అడిగితే మీరు ఊరుకోరు, డెఫినెట్లీ ఊరుకోరు.
ఊరుకునేది నేను చెప్పాను, నేను మీరు మీరు
ఒకవేళ మీరు దీనిపైన ఊరుకుంటున్నారు అని అంటే బయట జనాలకు తెలిసే ఉంటది కదా ఈ విషయం కూడా.
కాదు కాదు లేదు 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 మీరు మాట్లాడే ఏంటంటే దాంట్లో వాస్తవాలు ఉంటే నేను ఆన్సర్ ఇవ్వగలుగుతున్నాను, లేనట్లకి లేదంటే నేను చెప్తున్నాను కదా. ఇవాళ వర్మ గారితో నేను అలాంటి మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే ఏదో చేయాల్సిన అవసరం లేదు. అండ్ రెండోది, ఆయన ఆ టైప్ రాజకీయ నాయకుడు కాదు. ఎందుకంటే ఆయన రాజకీయ ఉనికి కోసం ఆయన రకరకాలుగా ఆయన చేసుకుంటూ ఉంటాడు. అలాగే మిగతా వారు కూడా, నాకు మిగతా తెలుగుదేశంలో ఎమ్మెల్యేలతోనూ పరిచయాలు ఉన్నాయి, Janasena లీడర్స్తోనూ పరిచయాలు ఉన్నాయి.
సునీల్ గారికి అన్ని పార్టీల నుంచి జనాలు ఓటేస్తారు, అంత అభిమానులు ఉన్నారు, కాదనడానికి లేదు. కానీ నిజంగా సిట్టింగ్ ఎమ్మెల్యేని సిట్టింగ్ ఎంపీని కాదని మీకు టికెట్ ఇవ్వడం వల్ల మీ పార్టీలో ఉన్నారా అసలు ఓటేసేవాళ్ళు? మీకు అగేన్స్ట్గా ఉంటారా, సపోర్ట్ చేస్తున్నారా?
నన్ను ఎందుకంటే అండి, మా జగన్ గారు నన్ను అభ్యర్థిగా తీసుకొచ్చినప్పుడు ఆయన ఒక ఆరు నెలలు ఎక్సర్సైజ్ చేశారు కదా. నన్నే కాదు, ఎమ్మెల్యేలకి ఎంపీలకి, ముఖ్యంగా ఎమ్మెల్యేలు సీట్లు ఇచ్చినప్పుడు కూడా, ఎంపీలు సీట్లు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు చాలా డీటెయిల్గా సర్వేలు చేసుకుని రకరకాలుగా క్యాడర్తో మాట్లాడుకుని అన్ని రకాల ప్రాసెస్ల ద్వారానే ఆయన లీడర్షిప్, అందులో ఎస్పెషల్లీ ముందుగా మనలాంటి వాళ్ళు తీసుకొచ్చినప్పుడు. సో ఆ ప్రక్రియలో పార్టీలో వన్ సైడెడ్గా యునానిమస్గా నా గురించి అందరూ అడిగారనే ఆలోచనతోనే నన్ను ఇక్కడ క్యాండిడేట్గా తేవటం జరిగింది. రెండోది, పార్టీలో క్యాడర్ అండ్ పార్టీలో లీడర్షిప్పే కాకుండా at the same time Kakinada పార్లమెంట్లో ప్రజల మద్దతు కూడా సునీల్కి భారీగా ఉంది. ఈసారి ఒకసారి చూడాలని ఆలోచన ఆయన చెప్తేనే నాకు తెలిసింది. నా తర్వాత నేను ఈ ఈ అరవై రోజుల ప్రజ నేను టికెట్ అడగలేదండి ముందుగా చెప్పాలంటే.
అంటే మీరు టికెట్ అడగలేదా?
కానీ
ఎవరిని అడిగారు? అంటే ఇప్పుడు chandrababu గారుని గతంలో అడగలేదు.
నేను అసలు ఏ పార్టీని నేను దూరంగా ఉన్నాను. ఈసారి మొట్టమొదటిసారి నేను దూరంగా ఉన్నాను.
ఎంపీలుగా నిలబడాలనుకునే వాళ్ళు మ్యాక్సిమం మనం ఎక్కడ చూసినా కూడా మ్యాక్సిమం బిజినెస్ మ్యాన్లు ఎక్కువగా ఉంటారు. ఎందుకు అని అంటే ఎంపీ టికెట్ కొనుక్కోవచ్చు, హ్యాపీగా కొనుక్కోవచ్చు అన్న ఒక ఫీలింగ్తో.
I'm not part of that general category. మీరు మాట్లాడే స్పెషల్ కేటగిరీ కాదు మనం, అంటే నా పరిస్థితులు ఈ వేరు.
స్పెషల్ కేటగిరీయా?
ఇప్పుడు మీరున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి సీటు కానీ నరసాపురం సీటు కానీ you take, మా పార్టీలో ఇవాళ ఎంతమందికి ఆ టికెట్లు కొనుక్కునే స్తోమత ఉన్నదో అందరినీ కూడా పార్టీ పార్టీ నమ్ముకున్న పరిపాలన బేస్ చేసుకునే సీట్లు ఇచ్చారు తప్పితే సోషల్ ఇంజనీరింగ్ చేసి అలా లేవు. కానీ ఆ ఎంపీ సీట్లు వచ్చేటప్పటికి జనరల్ టాక్ అలాగే ఉంటుంది కాబట్టి ఏదో బాగా ఎస్టాబ్లిష్డ్ ఆర్థికంగా. కానీ ఈ రోజున మా పార్టీకి ప్రతి అభ్యర్థికి కూడా ఫండమెంటల్ బేస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నెన్స్, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే, ఆయన ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలే
అలాంటివి ఏమీ చేయలేదు, నాకు సంబంధం లేదు అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్.
కానీ సునీల్ గారు అనగానే గ్రీన్ కో గ్రీన్ కో అనగానే సునీల్ గారు, this everybody knows well.
ఎందుకంటే
So green కోలో చాలా అవకతవకలు ఉన్నాయి అని ఒక మాట వినిపిస్తుంది. అది ఎట్లా ఏ విధంగా అనేది ನಾನು చెప్పమంటే చెప్తా, లేదంటే మీరే చెప్పండి.
మీరే చెప్పండి.
ఏదో గవర్నమెంట్ ల్యాండ్స్ మీరు తీసుకోవడం జరిగింది అని చెప్పేసి
నేను ఇది గ్రీన్ కో అనే సంస్థ ఆల్మోస్ట్ గత పదహారేళ్ళుగా ప్రతి ప్రభుత్వంతో, అంటే chandrababu నాయుడు గారు కానీ, దాని ముందు ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం కానీ జరుగుతున్న ప్రాసెస్ అది. అలాగే ఇక్కడ కాదు, మేము పదిహేను స్టేట్స్లో వ్యాపారం చేస్తున్నాం. ప్రతి స్టేట్లో కూడా మనం ఈ సైజు ప్రాజెక్టులు ఇలాగా ఈ ప్రాజెక్టులు కట్టేటప్పుడు ప్రభుత్వ పరంగా మాకు కొన్ని అవసరాలు, అంటే అవసరాలు అంటే ఫండమెంటల్గా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, ఆ రెగ్యులేట్ నామ్స్ ప్రకారం చేయాల్సిన పనులు ఎవ్రీడే మాకు ప్రభుత్వాలతో డీల్ జరుగుతూనే ఉంటాయి.
నామ్స్ ప్రకారం
సో ఆ ప్రాసెస్లోనే ఆల్రెడీ chandrababu నాయుడు గారి టైంలో మూవ్ చేసిన ఫైల్స్ ద్వారానే అది జరుగుతున్న ప్రక్రియ. ఎందుకంటే ఈ పర్టికులర్ కర్నూలు ప్రాజెక్ట్ ఏదైతే మీరు అందరూ పేపర్లో వచ్చి కోట్ చేస్తున్నారో, ఈ ప్రాజెక్టు ఇనిషియేషన్ కానీ అప్రూవల్స్ కానీ స్టార్ట్ అయింది గత తెలుగుదేశం పార్టీ హయాంలోనే.
chandrababu గారి హయాంలోనే. అంటే అవన్నింటినీ కాపాడుకోవడానికి ఇప్పుడు పార్టీ మారిండ్రా మరి?
ఇంకా నో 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 ఇంకా ఇంకా చంద్ర ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా ఆ ల్యాండ్ మనం అడిగినంత ల్యాండ్ ఇవ్వకుండా కొరత పెట్టారు. కానీ ఏంటంటే ఆ ఫైల్స్ మూమెంట్, ఎందుకంటే ఈ ప్రాజెక్టు టేక్ ఆఫ్ అయ్యి రెడీ టు లాంచ్, సో అది ప్రాసెస్లో ఉన్నది స్టేజ్ వైజ్ చేస్తారు కాబట్టి అనుకోకుండా నేను ఎలక్షన్స్లో నుంచో పెట్టి పోటీ చేస్తున్న సమయంలో అది క్లియర్ అది అది అయింది కాబట్టి దానికి దీనికి లింక్ పెట్టారు. కానీ ఇదే టైంలో ఎందుకంటే మాకు ఫైల్స్ అప్పుడే కాదు, ఇప్పటికీ కొన్ని ఆన్ గోయింగ్ ఈ రాష్ట్రంలో పదిహేను రాష్ట్రాల్లో is an continuous process. ఎందుకంటే ప్రాజెక్టులు కడతానే
మీకు ఎట్లాగో మిగతా అందరూ సీఎంలు పార్టీ అధినేతలు ఫ్రెండ్స్ అని మీరే చెప్పారు స్టార్టింగ్లో.
అంటే ఫ్రెండ్స్ అంటే మాకు సంబంధాలు ఉంటాయి కానీ వ్యాపార రీత్యా.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.